హాయ్ ఫ్రెండ్స్, నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు krishnagiri జిల్లాలోని ఒక చిన్న విలేజ్లో జరిగినటువంటి ఒక దుర్ఘటన ఇది. జనరల్గా ఇంతవరకు మనం ప్రేమించిన లవర్ కోసం భర్తను చంపి డ్రమ్ముల్లో పూడ్చిని పెట్టిన వాళ్ళని చూసాం, కుక్కర్లో ఉడకబెట్టిన వాళ్ళని చూసాం, ఇంకా తల్లిదండ్రులను చంపిన వాళ్ళని చూసాం, ఇంకా ఇంకొంచెం ముందుకెళ్తే కన్న బిడ్డలను కూడా చంపిన వాళ్ళని చూసాం. కానీ ఇప్పుడు చెప్పబోయే సంఘటన వేరే రకం. ఇందులో ఏంటంటే ఒక అమ్మాయి తాను ప్రేమించిన అమ్మాయి కోసం, జాగ్రత్తగా వినండి, ఒక అమ్మాయి తాను ప్రేమించిన అమ్మాయి కోసం తన కన్న బిడ్డనే గొంతు నిలిమి చంపేసింది. ఇది జరిగినటువంటి సంఘటన. ఇది వినగానే చాలా బాధేసింది. అయితే ఇది జరిగింది తమిళనాడులోనమాట. ఏదైనా సరే ఇటువంటి విషయాలు వినేటప్పుడు మనకి చాలా భయం వేస్తుంది, ఇంత మానసిక స్థితిలో ఇప్పుడు జనాలు ఉన్నారా అని. జనరల్గా మనం ఎవరినైనా ప్రేమిస్తే మన సెన్స్ అయితే బాగానే పనిచేస్తుంది, కానీ వ్యామోహం కామంతో ఉన్న వాళ్ళకి సెన్స్ పనిచేయదు అని ఈ సంఘటనతో నాకు అర్థమైంది. సో ఇప్పుడు అసలు ఏం జరిగింది మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరికైనా ఇటువంటి వీడియోస్ ఇంట్రెస్ట్గా ఉంటే షేర్ చేయండి. సో చనిపోయిన ఐదేళ్ల బాలుడి తల్లి పేరు భారతి. ఈమె వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఈమె భర్త పేరు సురేష్, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. సో వీళ్ళిద్దరూ కలిపి కొత్తగా పెళ్లి చేసుకొని ఆ విలేజ్లో ఉంటున్నారు. అయితే వాళ్ళిద్దరికీ ఇద్దరు కూతుర్లు పుట్టారు. వాళ్ళని బాగా పెంచుకుంటూ ఉన్నారనమాట. అయితే కొడుకు కావాలని వాళ్ళు ఎన్నో దేవుళ్ళకి పూజలు చేస్తూ ఉన్నారు. దీనికోసం ఒక లక్ష రూపాయలు కూడా దాచి దేవుడికి దక్షిణగా ఇవ్వాలి, మొక్కు తీర్చుకోవాలి కొడుకు పుడితే అని అనుకున్నారు. సో అటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి కుటుంబం అన్నమాట ఈ భారతిది. సో వీళ్ళు చాలా పేద కుటుంబమే అయినప్పటికీ లక్ష రూపాయలు దాచారంటే పుట్టబోయే బిడ్డ కోసం ఎన్ని కలలు కని ఉంటారు, మీరే ఆలోచించండి. సో ఈ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఇలా ఉండగా అక్కడ భారతి ఇంటి ఎదురుగా సుమిత్ర అనే ఒక మహిళ, ఇరవై ఏళ్ళ మహిళ అనమాట, అద్దెకి దిగింది. సో వీళ్ళు ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అంటే లేడీస్ ఎలా ఉంటారు, ఏదో అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు కదా. సో అలా పెట్టుకోగా పెట్టుకోగా వీళ్ళిద్దరూ మాట మాట కలిసి ఫ్రెండ్షిప్ కుదిరింది. సో ఫ్రెండ్షిప్ కుదిరింది. ఇప్పుడంతా సోషల్ మీడియా యుగం. సో వీళ్ళు ఏం చేశారంటే రీల్స్ చేయడం ప్రారంభించారు ఇన్స్టాలోని, యూట్యూబ్లోని. సో ఆ రీల్స్ కూడా ఎటువంటి రీల్స్, కపుల్స్ రీల్స్ అనమాట. అంటే ఒకరు భర్తలాగా ఒకరు భార్యలాగా ఈ విధంగా చేస్తూ వీడియోస్ చేస్తూ ఉండేవారు. చుట్టుపక్కల వాళ్ళందరూ చూసి ఇదేటో తేడాగా ఉందని చెప్పేసి అలా ఆయనకు కూడా చెప్పడం జరిగింది. సో అప్పుడు సురేష్ ఏం చేశాడంటే తన భార్యను కూడా అడిగాడు, ఏంటి ఇటువంటి వీడియోస్ చేస్తున్నావు, ఆ రిలేషన్షిప్లో ఉండేటట్టు సంథింగ్ డిఫరెంట్గా ఉంది, ఇది బాగాలేదు అని చెప్పేసి తిట్టడం జరిగిందనమాట. సో ఆమె, సో నువ్వు ఊర్లో వాళ్ళు చెప్పిన మాటలన్నీ వింటావు కానీ నన్ను అర్థం చేసుకోవా, మా ఇద్దరం మంచి ఫ్రెండ్స్, సో ఫ్రెండ్షిప్ చేయడం కూడా తప్పేనా అని చెప్పేసి ఏం చేసిందంటే అలిగి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందనమాట. సో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆమె గర్భంతో ఉంది. సో అయితే తల్లిదండ్రులు కూడా ఏం చేశారంటే, సో ఏదో ఇటువంటి మిస్టేక్స్ వచ్చినప్పుడు ఆ తప్పుల్ని పిల్లలకి అర్థమైనట్టు చెప్పాలి. కానీ వాళ్ళు ఏం చేశారంటే, నువ్వు ఎట్లయినా సరే ఇక్కడ ఉండడానికి లేదు, నువ్వు నీ భర్త ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి వెంటనే పంపించేశారు. సో ఆ తర్వాత వచ్చిన తర్వాత కొన్ని రోజులకి ఈమెకి డెలివరీ అవ్వడం, బాబు పుట్టడం జరిగింది. సో అక్కడి నుంచి అసలు కథ మొదలైందనమాట. సో ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ అనేది గ్యాప్ పెరిగింది. ఎందుకంటే ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఈమెకి, భారతికి. సో వాళ్ళని చూసుకొని భర్తని ఆఫీ భర్తని పనికి పంపించి ఈ బిజీలోని మొత్తానికి ఆమె సుమిత్రని దూరం పెట్టింది. సో అవతల సుమిత్ర విరహవేదంతో ఉండిపోయిందనమాట. సో అప్పటి నుండి తనకి ఒక అసూయ, ద్వేషం అనేది భారతిపై కలిగింది. సో తన పిల్లల్ని బాగా చూసుకుంటుంది, నన్ను వదిలేసింది అని. సో ఇక్కడే ప్రేమకి వ్యామోహానికి తేడా ఉంటుందన్నమాట. సో అప్పుడు ఏం చేసిందంటే ఒకసారి మెసేజ్ పెట్టిందనమాట వాట్సాప్లో, నేను నాకన్నా నీకు నీ పిల్లలు భర్త బాగా ఇష్టం కదా అని. ఇష్టం కదా అయితే నాతో రిలేషన్షిప్ కట్ చేసేసాయి, ఇక నీకు నాకు చెల్లు అని చెప్పింది. వాట్సాప్లోని ఆ డీపీసు ఇవన్నీ తీసేసే, నా నెంబర్ కూడా బ్లాక్ చేసేసాయి అని చెప్పేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే మనిషి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తాడో అవతల వ్యక్తికి కొంచెం మైండ్ అటు ఇటు తిరిగి ఏం చేస్తారో తెలియదు అనమాట. సో అప్పటికి తను సుమిత్రాన్ని ప్రేమిస్తున్నాను అని నిరూపించుకోవాలనుకుంది. సో నిరూపించుకోవాలనుకుంటే ఏం చేయాలి? భర్తతో విడాకులు తీసుకోవాలి, తనని వెళ్ళి వేరేగా వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి. కానీ ఈమె అలా చేయలేదు. ఏం చేసిందంటే, సో ఎవ్వరూ ఇంట్లో లేని సమయం చూసి ఒకరోజు భారతి ఏం చేసిందంటే బాబుకి పాలు పెడుతూ తన గొంతు నిలిమి చంపేసింది. అంతే, అతను అక్కడికే చనిపోయాడు. సో వెంటనే అక్కడి నుంచి బయటకు వచ్చి పెద్దగా కేకలు వేస్తూ ఏడుస్తూ బాబు స్పృహ కోల్పోయాడు అని అందరితో చెప్పింది. సో ఎవరైనా తల్లిపై ఎవరు అనుమానించరు కదా. సో అందరూ కలిపి బాబుని హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ బాబు అప్పటికే చనిపోయి ఉన్నాడు అనమాట. సో తీసుకొని వచ్చి తర్వాత కార్యక్రమాలు ఉంటాయి కదా, ఇప్పుడు వాళ్ళ లోకల్లో ఉండే అగ్రికల్చర్ ల్యాండ్లోని ఈ తతంగం అంతా కంప్లీట్ చేశారనమాట. కంప్లీట్ చేసిన తర్వాత అందరూ ఇంటికి వచ్చేసారు. కానీ భారతి వాళ్ళ ఆయనకి సురేష్కి ఎక్కడో ఏదో చిన్న అనుమానం ఉంది. తనకి అర్థం కాలేదు, ఇంత సడన్గా బాబు చనిపోవడం ఏమిటి, ఊపిరాడక చనిపోవడం ఏంటి, కారణం ఏంటో తెలియలేదు. అయితే ఇంకా చనిపోయి ఐదు రోజులు వారం రోజులు అయ్యిందో లేదో భారతి మొబైల్ ఫోన్లో చాట్ చేసుకుంటూ నవ్వుకుంటూ వెకిలి వెకిలిగా బిహేవ్ చేస్తూ ఉంది. సో ఎవరైనా సరే కన్న కొడుకు చనిపోయిన వారం రోజులకే అంత ఫ్రీ అయిపోరు కదా. సో ఏదో ఒక బాధలో ఉంటారు, నలుగురు ఏమనుకుంటారనైనా సరే కొంచెం మూడీగా ఉంటారు. కానీ ఇక్కడ భారతి అలా చేయలేదు. తన రిలేషన్షిప్లో ఉన్నటువంటి సుమిత్రతోటి చాటింగ్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఉందన్నమాట, హ్యాపీగా ఉన్నారు. సో భర్తకి అనుమానం వచ్చింది. భార్య నిద్రపోయిన తర్వాత మొబైల్ తీసి చెక్ చేశాడు. మొత్తం వాట్సాప్ మొత్తం చెక్ చేస్తే మొత్తం త్రీ మంత్స్ బ్యాక్ డేటా మొత్తం తీసాడనమాట, రికవరీ చేసి. సో అందులో వీళ్ళ చాటింగ్స్, ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. అందులో ఒక్క ఫోటో చూసి సురేష్కి గుండె ఆగిపోయినంత పని అయింది. అందులో ఏంటంటే బాబు చనిపోయిన వెంటనే ఫోటోలు తీసి సుమిత్రకి పంపించింది. ఇదిగో నేను నీకోసమే చంపేశాను, నువ్వు హ్యాపీనా, నాకు నీ మీదే ప్రేమ ఎక్కువ ఉంది నా కొడుకు కన్నా అని పెట్టిందనమాట. సో దీంతో వెంటనే సురేష్ ఏం చేశాడంటే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొత్తం విషయాన్ని పోలీసులకి చెప్పాడు. అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడని తెలుసుకున్నటువంటి భారతి వెంటనే ఫోన్ చేసి, మీరు స్టేషన్కి వెళ్ళొద్దు, ఇంటికి రండి, మనం మాట్లాడుకుందాం, నేను మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని కన్వీనియన్స్ చేసింది. అయితే అప్పటికే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, పోలీసులు అన్ని రంగం సిద్ధం చేశారు, ప్రిపేర్ చేశారు అరెస్ట్ చేయడానికి. అయితే వచ్చాడు. వచ్చిన తర్వాత సో నేను తనపై ఉన్న ప్రేమ నిరూపించుకోవడానికే నేను ఇలా చేశాను, సో నా కళ్ళు మూసుకుపోయాయి, ఏం చేశానో నాకే తెలీదు, నన్ను క్షమించండి దయచేసి అని భర్తను బతిమాలింది. ఇదే స్టేట్మెంట్ని వాంగ్మూలంగా తీసుకొని పోలీసులు ఆమెని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బాడీ పాతిపెట్టిన ప్లేస్కి వెళ్ళి బాడీని మొత్తం పోస్ట్ మార్టం గట్టా చేశారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్లోని అది సహజ మరణం కాదు, హత్య అని తేలింది. సో ఈ విధంగా భారతి తన యొక్క లవర్ సుమిత్రాని కూడా ఇద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు. సో ఇది krishnagiriలో జరిగిన దుర్ఘటన. అయితే ఒకరిని పెళ్లి చేసుకొని రిలేషన్లో ఉండి పిల్లలకని చక్కగా కుటుంబాన్ని వృద్ధి చేసుకోకుండా ఇటువంటి ఇల్లీగల్ అఫైర్స్తో జీవితాల్ని చాలామంది నాశనం చేసుకుంటున్నారు. సో ఒకవేళ అటువంటివి ఉన్నవారితో రిలేషన్లో ఇష్టం లేకపోయి ఇంకెవరైనా ఇష్టం ఉంటే విడాకులు తీసుకుని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కానీ ఇలా పిల్లల్ని చంపడం, భర్తల్ని చంపడం అనేది చాలా బాధాకరం. సో ఈ వీడియోపై మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎవరికి షేర్ చేస్తారంటే ఇటువంటి ఇంట్రెస్ట్గా చూసే మీ ఫ్రెండ్స్లో ఉంటారు కదా, అటువంటి వారికి షేర్ చేయండి, అందరికీ షేర్ చేయొద్దు, ఓకేనా? సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. This is Shiva signing off.